హలో అండి.
హలో అందరికి.
హలో అండి.
ఈరోజు ఛాలెంజ్లో మా మమ్మీ మా అక్క చూసారు కదా, అమ్మమ్మతోని చేద్దాం అనుకున్నా కానీ మా అమ్మమ్మ కొంచెం వద్దురా నాకు కడుపు నొప్పి అన్నది.
మా నీళ్ళు తాగు నాన్న. అయితే
సర్లే,
నాకు దిష్టి తగులుతుంది.
పల్లవి కరది చక్కగా తినకపోతే ఇద్దరం సిరొకటి అటొకటి ఇటొకటి పట్టుకొని కూర్చున్నాము.
అటు ఇటు సరుస్తారంట, కానీ పొద్దున్న నుంచి కడుపు గాలి ఉన్నా నేనే ముందు తినేస్తా.
చూద్దాం.
అయితే ఈరోజు స్పెషల్ వచ్చేసి కనిపిస్తుందా? ఏం కనిపించదు, ఎందుకంటే బ్లాక్ ఉంటుంది. ఈ బ్లాకే స్పెషల్ ఈరోజు. మన ల్యాండ్లోని కడక్నాథ్ కోడి ఇప్పుడు మీ ముందుకు కూడా వచ్చేటట్టుంది, అది ఏడిండే తిరుగుతుంది ఒకటి. అయితే కడక్నాథ్ కోడితోని కర్రీ అది చేసింది మా మమ్మీ. మస్తు అంటే మస్తు వచ్చింది టేస్ట్. ఇది ఫుల్ వీడియో కూడా మా మమ్మీ ఛానల్లో అయితే పెట్టింది. మీరు ఎవరన్నా కావాలి మీరు ట్రై చేయాలనుకుంటే వెళ్ళిపోయి చూడండి. ఇంకా ఇది వచ్చేసి మన ఛాలెంజ్కి తీసుకొచ్చేసిన. అసలు ఎట్లుంది ఏందనేది తిని చెప్తా. స్టార్ట్ చేద్దాం అక్క. ఇక ల్యాగ్ ఉండద్దు, ఇక ల్యాగ్ లేకుండా.
మస్తు రెడీ ఉన్నా. లాగ్ లేదా?
లాగలే స్టార్టా? నువ్వు స్టార్ట్ అని చెప్పు.
అబ్బా రెక్క గిక్క బొక్క అన్నీ నల్లగానే ఉన్నాయి.
లాగలేక వెళ్ళే
అన్ని బ్లాక్ కోడి కదరా. స్టార్టా తమ్నేల్ ఫోటో?
స్టార్ట్ తమిళ తీసుకుందాం.
ఇక వస్తున్నాయి ఈ అమ్మ.
బా ఆహా, నేను ఓకే, అక్కడ మమ్మీ కాడ వస్తున్నాయి.
నేను పట్టుకుంటా తరుముతుంది. అమ్మమ్మ నువ్వు అటు ఇటు
నాకు కూడా పట్టుందిలే, నువ్వు అర్థం చేయాలి.
ఇంకా స్టార్ట్ అమ్మే. స్టార్ట్ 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 స్టార్ట్.
మమ్మీ కొబ్బరి వేసి చేసింది.
ఇజ్జుడు
వారిని రేసుగుర్రం లెక్క.
అది వచ్చి బ్రేక్ కొట్టింది.
అయ్యో స్టార్ట్ అనగానే ఉరిగినట్టు ఉరిగింది నాన్న అది.
అయ్యో వాటికి పెడుతున్నాం అనుకుంటున్నాయి కోళ్ళన్నీ. అబ్బా
నన్ను అన్నం పెట్టినా మాట్లాడుతున్నావు, అయ్యేమనుకుంటాయి?
ఇదేంది ఎంత ఉంది?
అది ఉడికంత అయిందిలే, పెద్దనే ఉండే. నేను ఇప్పుడు ఒక పదం అన్నాను అనుకో,
దుడ్డు ఛాలెంజ్ ఊరికేనే ఛాలెంజా?
ఊరికనిపోయినా.
నేను ఒక్క మాట వాటిని అన్నాను అనుకో, అయ్యకు నాకు వస్తాయి.
ఇదిగో
అంగో ఏయ్ అయ్యకు నాన్న వేస్తే ఆటిదే అనుకుంటే అవి.
అబ్బా కూర ఉంది.
బిల్లంలేమో
మస్తుంది పిన్ని.
ఇంకా కొంచెం కారపొడి పడి ఉంటే
అబ్బా
అదుర్స్.
ఇది నా కూర.
ఫోన్ వస్తుంది. అదుర్స్కే అదుర్సు
పోమ్మా.
పొమ్మ అంటే పోతాయి అవి.
ఏందిరా రెండు ఉంటే రెండు నాకే వచ్చినాయా? మా మమ్మీ చూడు.
మా పిన్నికి ఎక్కువ కారం పడద్దని పచ్చిమిర్చి చేసినా కానీ నాకు ఈ కారం లేకపోతే అయ్యేటట్లేదు.
బొక్కలు కూడా నల్లగానే ఉన్నాయి.
తూర్పు నాటోళ్ళు వేసుకుంటారు ఇట్లా కారపొడి మీద పోసుకుని తింటారు.
అవునా అమ్మే?
వాళ్ళకు కూరలో ఉప్పు చాలా, అది కారం లేకపోతే వాళ్ళు ఇంత కారపొడి తీసుకొని పోసుకొని తింటారు.
పోసుండేది
నాటుకోడి కంటే బాగుంది అక్క.
తూర్పు నాటెళ్ళాము.
మీ నాయన
సూపర్ ఉంది.
నూనె వేసుకునేది.
అబ్బబ్బబ్బా. నీ ఛాలెంజ్ ఛాలెంజ్ అవ్వాలి రైలు.
మిరపొడి పోసుకునేది.
కారప్పొడి, నూనె, ఉప్పు.
ఉప్పు వేసుకునేది, తినేది.
మనం వస్తున్నాను ముక్కలు ఇదేంటి నన్ను బొక్కలు కూడా నల్లగున్నాయి.
మొత్తం అలానే ఉన్నాం.
మస్తు టేస్ట్ ఉంది మమ్మీ. బాబ్బా.
వస్తుంది.
కారం ఒక్కటి తక్కువ అన్న మాటనే కానీ.
బాగుంది, కారం తక్కువ.
అది కూడా ఇప్పుడు నేను ఆడ ఎర్ర కారపొడి చూస్తా ఇట్లా తింటుంటే.
నాకు ఇప్పుడు కారం కూడా తక్కువ లేదు. ఇగో నిమ్మరసం పిండుకొని కారపొడిలో.
అది ఎర్రగా చూస్తుంటే తింటుంటే ఉందిరా మజా.
బా. ఇంతకు మన వాళ్ళు ఎంతమంది తిన్నారు కడక్నాథ్ ఇప్పటివరకు టేస్ట్ చేసిన వాళ్ళు? అస్సలు తినని వాళ్ళు ఎంతమంది?
నేనైతే ఇదే ఫస్ట్ టైం.
నేను కూడా ఫస్ట్.
నేను ఇదే ఫస్ట్.
మేడం మమ్మీ.
ఎక్కడ ఫస్ట్ టైం?
నేను సెకండ్.
మనం తిన్నాం అప్పుడు ఊరి నుంచి వచ్చిందని.
అప్పుడు పందెం కోళ్ళు తెచ్చినుండే.
మేము పెంచుతున్నాం మా ఇంటి పైన గుడిసేసి.
ఆ, అది చూడు.
అవి ఉండే కలుస్తున్నాను.
అందులో ఉండే సూపర్ ఉండే అండి అప్పుడు. అది కూడా అప్పుడు నేను లేను, ప్రతినారులో ఉన్నా నేను.
నా బిడ్డకి పెట్టుకున్నా మేమే తిన్నాం.
నేను లేని చూసి ఫస్ట్ టైం ఒక మంచి డిష్ నేను లేకుండా తిన్నారంటే అప్పుడే.
అబ్బా, ముక్క టేస్ట్ ఎంత బాగుందక్క.
నువ్వు లేని చూసి కాదు, అట్లయింది ఆ రోజు.
లేని చూసి కాదు, అప్పుడు తినాల్సి వచ్చింది. నిజంగా ఇది చాలా బాగుంటుందండి ముక్క.
భలే ఉంది మా నిజంగానే. అప్పుడు మేము తిన్నప్పుడు నాకు
మీకు బోన్ చూపిస్తా ఉండండి, బోన్ కూడా నలిపే ఉంటుంది. కనిపిస్తుందా? వీటి బోన్స్ కూడా బ్లాక్ ఉంటాయి.
అటు అటు సందుంటే చాలు వచ్చేసినాయి.
మా కోళ్ళన్నీ బయట ఉన్నాయండి. వాటికి మేము ఎప్పుడు తిండేస్తాం కదా, ఇప్పుడు కూడా తిండి వేస్తున్నాం అనుకుంటున్నాయి.
పచ్చళ్ళ ముక్కలు లాగా ఉన్నాయి. పచ్చళ్ళ ముక్కలు ఉంటాయి చూడక్క, మంచిగా ఉప్పు పట్టి.
అమ్మ మళ్ళీ అంటుంది కలుపు పెట్ట అడవి కూడా ఉన్నట్టుంది అది.
టేస్ట్.
సేమ్ అట్లనే ఉంది.
టేస్ట్ అయితే అండి అబ్బబ్బబ్బబ్బా.
నాటుకోడి కంటే ఇంకా బాగుంది అడవి కోడి.
నాటుకోడి గట్టి ఉంటుంది అన్నట్టే కానీ మమ్మీ, ఇంత టేస్ట్ ఏమి ఉండదు.
చేతపల్లి చేసేది ఈ కోళ్ళతోనే కదా.
మనకేం తెలుసు ఆ చదవ, ఊరుకో, మాట్లాడదు.
నలుపు అనేది నేటివ్నెస్కి అట్రాక్టివ్.
ఒకరోజు నా కొడుకు ఫుడ్ ఛాలెంజ్లు కాకుండా వేరే పెడదామని రీసెర్చ్ చేసి ఏమో పెట్టిండు.
మేము డర్ అయిపోయినాం.
చేతబడి గురించి. దాన్ని చూడంగానే మేమైతే భయపడిపోయినాం.
మాకే భయం అయింది అది చూసి.
అసలు అంత నెగిటివ్ మాట్లాడుకోవడం కూడా తప్పు.
మాకే భయం వేసింది. ఏయ్ వెళ్ళిపోర్రే.
నాన్న ఎందుకు నాన్న?
నువ్వుకే అమ్మాయి.
నాకే
కారం వేసుకుంటే బాగుందా అమ్మ?
తింటా తీసుకున్నా.
మమ్మీ కారం నల్లుకుంటే బాగుందా?
ఎక్కువ లేదు, మా నిమ్మరసం పిండినా.
ఏడ కోళ్ళు వచ్చి మూతి పెడితే అని ఫస్ట్ ముక్కలు తినేస్తుంది మా అక్క. రాత్రిపోతే మన అన్నమే కానీ.
అది కాదు, అన్నం పోతే పోయింది ముక్కలు పోవద్దనే.
నాకు ఇప్పుడు వచ్చింది ఆలోచన. వచ్చి అట్లా తింటే ఇటు చూడంగానే అమ్మ నా మా అక్కకి అప్పుడే వచ్చింది అనుకుంటా.
పాపి నా ప్లేట్ ఇప్పుడు గమనించి నువ్వు ఒక ఇన్సిడెంట్ చెప్పాలి.
ఇష్టమైన ముక్కను దాచిపెట్టుకునిందిరా.
మమ్మీకి ఎమ్మటే వెలిగిందంటే అప్పటి నుంచి మమ్మీ అదే వస్తుంది ఏంది?
మరి చిన్నప్పటి నుంచి అంత ఇష్టమైన ముక్కను దాచిపెట్టుకొని లాస్ట్ తింటాది.
ఇది ఎప్పుడు తింటది?
అంత ఆశపడ్డం అంటే అప్పుడు నేను ఎత్తుకుపోయినట్టు ఇప్పుడు కోడి ఎత్తుకుపోతా.
వీడేం చేసాడు కోతిగాడు, కాసుకోవాలండి వాళ్ళక్క పాపం దాచిపెట్టుకుంటది కదా, ఆ ముక్కను ఎత్తుకొని అక్కను అట్లా పెట్టుకుని.
ఆ రోజు నాకు వచ్చిన కోపము
అప్పుడు నేను లటక్కన వేసుకోపోయినట్టు ఇప్పుడు ఆ కోళ్ళు ఏవో ఒకటి వచ్చి వేసుకోపోతాయి, నోటు వేసుకొని తినేరాదు.
మీరు చెప్పండి. ఇష్టమైన ముక్క చివరి వరకు చూసుకుంటా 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 తింటే ఆ మజానే వేరు.
నేనైతే ఇష్టమైంది ఫస్ట్ పెట్టేసుకుంటా.
వీడు కూడా అంతే.
నాకు మా మమ్మీ వచ్చినాయి అవి.
అయినా సేమ్ అబ్బా గుర్తులు ఒకటేరా.
మా తమ్ముడు ఇష్టమైంది ఫస్ట్ తినేస్తాడు. నేను ఇష్టంగా మంచి స్కిన్ పీస్ మంచి ఇది పెట్టుకొని ఆశ ఉంటున్నా, తినేటానికి లటుక్కు చిట్ట తీసుకొని ఇట్లా తినేస్తాడు. అప్పుడు నాకైతే ఏడిపే వచ్చేది, ఏడ్చేదాన్ని నేను.
మా అమ్మేమో మరి ఎందుకు పెట్టుకున్నావు అప్పటిదాకా?
అట్లా ఏమనకపోయేది, మా తమ్ముడిని తిట్టేది. కానీ ఇంకేం చేస్తాం, తిడితే తినేసిన ముక్క తిరిగి వస్తుందా?
మా అక్క రేయ్ ఇట్లా నాకు ఇట్లా పెట్టారు
ఇది మర్చిపోయినా.
కావాలని.
అసలేం చెప్పరు.
మనం అంతకంటే చీప్ కాలము.
అయితే
మా అక్క అంత నాకినా కూడా లటక్కన వేసుకొని మింగేస్తాడు నేను.
చివరి వరకు ముక్కు పెట్టుకుంటారంటే ఇది తినే వీడు తినేది ఎప్పుడైతే చూసిందో ఫస్ట్ ఏం చేసి వరే చూసినావరా అని చెప్పి ముక్కను నాకే పెట్టుకునేది. అయినా కూడా ఎత్తుకొని తినేస్తాడు వీడు. అబ్బాయి ఇంకా తినడీడని బేఫికర్గా ఉంటే
అట్లుండేదాన్ని చిన్నప్పుడు, అట్లుండేటోడు. ఇప్పుడు అంటే పెద్దోడు అయింది కాబట్టి అట్లాంటి చేతలు చేయడని ఉంచుతున్నా. కానీ
భయమే ఎరగని కోళ్ళు ఉన్నట్టున్నాయి మమ్మీవి.
ఇంకోటి
మరి అది ఉండేదాడా నాగినేని ఫామ్లో.
కోడికి భయం లేని
భయం అంటే తెలుసా,
వాడు మూతి మీద ఇట్లా కొడుతున్నా కూడా పోతలేవు అవి.
నువ్వు కోస్తావా అని చెప్పి అదే తొడగొడుతున్నాయి, కోస్తే కొయ్యరా వయ్యని.
ఎట్టకోసం పోయి చూద్దామని వస్తుంది.
ఎప్పుడైనా వచ్చేదారా బైక్ కొయ్యి అని.
నీ కథ అంతా అంటుంది.
Winner winner chicken dinner.
మీ అమ్మది అయిపోయింది,
తప్పు.
అంత కోళ్ళకి వేసింది మా మమ్మీ.
నా కూతురు ముందు అయిపోయింది. నాకు మీరు ఇద్దరు 500 దుడ్డు ఇయ్యాల.
అది కాదు, విన్నెవరు ఇది చూడండి.
నువ్వేనా నాన్న? అయితే ఇవి నాకు వస్తున్నాయి అన్న, సత్తా వేసిన 2 ముక్కలే వేసిన నాన్న.
అదైతే నాది ఒకటే బుక్ ఉంది ఈడ. ఇంగో మా తమ్ముడు వేస్ట్, వాడి ఛాలెంజ్లో వాడు కూడా గెలవకపోతే ఇంకేందండి చెప్పండి మీరు.
నాకు కేజీ పెట్టి వీళ్ళు పావు కిలో పెట్టుకుంటారు. మళ్ళీ నన్నే మళ్ళీ నన్నే అంటారు తిరిగి.
మరి నువ్వు మగపిల్లడివి.
ఏడుండదో నా మనవడికి పెళ్ళం
ఆగు తెరిసే పాపమ్మ ఆగు, ఏడికి వస్తుంది చూద్దాం ఆగు. అరే
ఉంటుందమ్మా.
వస్తుంది ఆకలికి.
ఇష్టమైన మొక్కనే ఉంది.
ఎంత మంచి లుక్ వస్తుంది తెలుసా అట్లా వచ్చి ఇట్లా పోతుంటే అలా కోడి.
ఇది అందంగా ఉండదు.
అయిపోయాక ఓపెన్ చేద్దాం మమ్మీ హ్యాండ్స్.
అంతేనా?
సరెండర్ ఇక.
ఇంతకుముందు కొయ్యలే మీరు, ఇదేనా కొయ్యటమా?
ఇదే నువ్వు వచ్చినాకనే కోయడం స్టార్ట్.
మాకు కోసే ఆలోచన కూడా రాలే మమ్మీ.
ఆహా కోసినావు నాన్న ఒకసారి అమ్మమ్మ రాకముందు. పప్పి పల్లవి కోసినాగా
కొయ్యలే
పుంజులు
పుంజు కోసినాం మమ్మీ, ఒకటే.
ఒక పుంజు కోసినాం, ఒకటో రెండు
కోచింగ్ చేసుకున్నాం మేము.
కర్రీ చేసినాగా. ఈడ కోసినావా లేదా నాకు డౌటే ఉంది.
కోయలే,
నాకు కూడా డౌటే ఉంది.
కొయ్యలే కొయ్యలే పెట్ల మేకపోతుని తెచ్చి మేకపోతు కూర చేసినారు, చికెన్లు తెచ్చుకొని చేసినారు, మటన్ తెచ్చుకొని చేసినారు, మాంసం కాల్చినారు, కెబాబులు
ఏ కోయలే. ఎక్కడి నాకు ఇష్టం అక్క.
తిన్నావా?
చేసినారు,
అవు అవు పిన్ని,
రెండు తిని ఇప్పటికి.
చేపలు కాల్చినారు,
మా పిన్ని అన్నీ చెప్తుంది.
అన్నీ చూస్తానులా నేనా.
ఆ కోడిని పడేస్తుంది.
ఏంది వచ్చినారంటే ఛానల్ పెట్టేస్తారు నాకు. వద్దు, చూడు ఎటు తింటున్నారు చూడు, చూడు ఎటు తింటున్నారో చూడు.
ఆ.
చూడు ఎట్ట తింటున్నారో, అలాదేదో మనకు పెడుతున్నారు.
సైడ్కి వచ్చినా అయిపోయిందన్నా.
బా, ఫుల్ ఎంజాయ్ చేసినాం మేము ఈరోజు.
సూపర్.
బొత్త కాడికి ఇదే బాగుండదు, రుచి ఇదే బాగున్నది బొత్త కాడికి.
ఆ? ఆ, ఇది బాగుంది.
కడక్నాథ్ కోడి అయితే ఫుల్ సక్సెస్, టేస్ట్ బాగా వచ్చింది.
అవును, టేస్ట్ మస్తు వచ్చింది.
ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.
బాతిల్ కర్రీ కూడా సక్సెస్, మస్తు వచ్చింది. కాకపోతే మేము అది పెద్ద కోడి తినలేకపోయినాం, అది చాలా వేస్ట్ అయిపోయింది.
ఇది క్లీన్ స్వీప్ వైట్.
ఇదమ్మా దుడ్డు వచ్చది నాక.
అది పిన్ని గిన్నె.
చెయ్యి పరిగనేమా
ఆ, ఎన్ని కట్టలు వస్తాయి
దుడ్డు వచ్చదేమో నాక.
అయితే కడక్నాథ్ కోడి అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకవేళ ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే కొత్తగా తెచ్చుకోండి, మీరు చికెన్ తెచ్చుకొని మమ్మీ ఛానల్కి వెళ్ళిపోయి ఎట్లా చేయాలనేది చేసుకొని తినండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఈ ఛాలెంజ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. అయితే నా ప్రీవియస్ వీడియోలో ఒక క్వశ్చన్ అయితే అడిగిన, మా అమ్మమ్మ ఎన్ని దేశాలు తిరిగిందని. దానికి పెట్టిన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వీళ్ళే. మీరు వచ్చిన ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి.
వాళ్ళకి ఎట్లా తెలుసు?
అమ్మమ్మతో చెప్పించింది.
చెప్పింది, చెప్తుంటే లెక్క పెట్టుకుని ఇట్లా అడిగే మా అమ్మమ్మ ఇప్పుడు చెప్పింది కదా ఎన్ని దేశాలు తిరిగారో చెప్పురు అన్నాడు.
ఆహా.
అయితే
చెప్పినారా?
మరి అది కూడా కరెక్ట్ చెప్పలేదు ఎవరు.
మీరు వచ్చి
ఎన్ని దేశాలంట?
చెప్పారు.
15 16 ఎన్నో పెట్టినారు.
అయితే మీరు వచ్చిన ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. అయితే ఈ వీడియో వచ్చేసి అది. మళ్ళీ నెక్స్ట్ వీడియో మన ఫామ్లో ఇంకో ఇగో
ఉండని రాని ఇక
ఇవన్నీ రాదు.
ఇప్పుడు స్క్రీన్లోకి వచ్చిన దాన్ని కోసేసి మళ్ళీ ఒక నాటుకోడి స్పెషల్తో మేము ముందుకు వస్తా.
మీరు లేండి ఇంక అయ్యే తింటాయి.
రాని రానీలే.
ఇంక ఇది మిగిలిపోయిన పైన పైన అంతకు మా అక్కులు మా కోళ్ళు తినేస్తాయి. అదనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Pavan Nagineni YouTube channel.